అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండా శైలజ. హరహర మహాదేవ శంభో శంకర. నేను ఇప్పుడు అరుణాచలేశ్వరుని భజన పాట పాడుతున్నానండి. లిరిక్స్ కానీ కింద పెట్టాను, చూడండి. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ. అరుణగిరి పర్వతమున అరుణాచలేశ్వరుడు, అరుణగిరి పర్వతమున అరుణాచలేశ్వరుడు, అగ్నిలింగమై వెలిసే అరుణాచలేశ్వరుడు, అగ్నిలింగమై వెలిసే అరుణాచలేశ్వరుడు. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ. అర్ధ శరీరం పొందిన అర్ధనారీశ్వరుడు, అర్ధ శరీరం పొందిన అర్ధనారీశ్వరుడు, శివశక్తి రూపమే అరుణాచలేశ్వరుడు, శివశక్తి రూపమే అరుణాచలేశ్వరుడు. దేవాది దేవతలు గిరిపైన వెలసినారు, దేవాది దేవతలు గిరిపైన వెలసినారు. కైలాసమే దిగి వచ్చి గిరిపైన నిలిచినారు, కైలాసమే దిగి వచ్చి గిరిపైన నిలిచినారు. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ. ఓంకారంతో తలచి ఓంకార ఈశ్వరునికి, ఓంకారంతో తలచి ఓంకార ఈశ్వరునికి అరుణాచల శివాని నా మోక్షమును ఇచ్చునంట, అరుణాచల శివాని నా మోక్షమును ఇచ్చునంట. కార్తీక మాసములో కృత్తికా సమయములో, కార్తీక మాసములో కృత్తికా సమయములో అరుణగిరి కొండయందు దీపోత్సవ దర్శనం, అరుణగిరి కొండయందు దీపోత్సవ దర్శనం. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ. దక్షిణామూర్తియే శివరూపంగా కొలచి దక్షిణామూర్తియే శివరూపంగా కొలచి అష్టలింగేశ్వరుడిగా దర్శనము ఇచ్చే స్వామి అష్టలింగేశ్వరుడిగా దర్శనము ఇచ్చే స్వామి. గిరి ప్రదర్శన చేసిన చాలు మోక్షమును ఇచ్చే స్వామి గిరి ప్రదర్శన చేసిన చాలు మోక్షమును ఇచ్చే స్వామి. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ. కోటి కాంతులతో వెలసే అరుణాచలేశ్వరుడు కోటి కాంతులతో వెలసే అరుణాచలేశ్వరుడు ఆనంద డోలికలో అరుణాచలేశ్వరుడు ఆనంద డోలికలో అరుణాచలేశ్వరుడు. స్వర్ణరథంపై వచ్చిన ఆది దంపతులకు స్వర్ణరథంపై వచ్చిన ఆది దంపతులకు నక్షత్రహారతులే గైకొనవా మా స్వామి నక్షత్రహారతులే గైకొనవా మా స్వామి. శివ శివ హర హర శివ శివ హర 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 శివ శివ హర హర శివ శివ.